అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. నేను మీ అంజిని. ఈ మధ్య అండి చాలామందికి అసలు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, మగ పిల్లలు జుట్లన్నీ ఊడిపోయి బట్టతలలు వచ్చేసినాయి. అసలు బోడిగుండ్లు అయిపోతున్నాయి. ఆడవాళ్ళకు కూడా చాలా మందికి జుట్టు ఊడిపోతుంది. ఏందా అనేసి అనుకునేదాన్ని. ఈ మధ్య నాకు కూడా ఊడుతుంది, బాగా జుట్టు కుచ్చులు కుచ్చులు ఊడిపోతుంది. ఏంటి ఎందుకు ఊడుతుందా అనుకునేసరికి ఒక పక్క స్ట్రెస్, ఒక పక్క టెన్షను. అసలు ఇంకా ఏం తట్టుకుంటాను, అమ్మో నాకు అందుకే కావాలి జుట్టు ఊడిపోతుంది, ఎందుకు వచ్చినాయి నా దగ్గరికి అని చెప్పేసి ఆలోచించుకున్నా. ఇక లాభం లేదనుకొని దానికి ఏదో ఒకటి చేసుకోవాలి, పరిష్కారం చేసుకోకపోతే నాకు కూడా బోడిగుండె అయిపోద్ది. అప్పుడు విగ్గు పెట్టుకుంటే అసహ్యంగా ఉంటుంది. ఇక సరే నేను ఎక్కడికన్నా పోతే చీరలు భలే కొంటానండి, పిచ్చ పిచ్చ కొంటాను, కొంటుంటాను ఇచ్చేస్తుంటాను, కొంటుంటాను ఇచ్చేస్తాను. అదొక పిచ్చి అనమాట నాకు. ఇక అలాగే మొన్న విజయవాడ పోయినప్పుడు ఒక 20 చీరలు తెచ్చుకున్నా. అవి ఆడే ఉన్నాయి. మంచి చీర ఒకటి ఎత్తుక్కొని నేనే స్టిచ్చింగ్ చేసుకుంటా. ఒక గంట పట్టేసిద్ది, గంటలో జాకెట్ బ్లౌజ్ కుట్టేసుకుంటా. ఇక కుట్టుకొని వేసుకున్నా. సరే మా ఊర్లో కొత్తగా ఒక రెస్టారెంట్ పెట్టారండి, సిండికేట్ రెస్టారెంట్ అని తెలిసిన వాళ్ళు పెట్టారు. చాలా బాగుంటుంది ఫుడ్, సూపర్గా ఉంటుంది. అందుకని చెప్పి నేను కూడా ఒక ఆర్డర్ పెట్టుకున్నా, బిర్యానీ, ఫ్రై పీస్ బిర్యానీ పెట్టుకున్నా. పెట్టుకొని ఇక ఫుల్గా తినేసా. ఇక ఇంకా బాగా ఫుల్ అయిపోయింది. ఎట్ట చేయాలి, ఇంకా అరగాలి కదా, అదంతా అరగాలి. ఓల్డ్ సాంగ్స్ ఒకటి పెట్టుకున్నానండి. పెట్టుకొని కథాకళి, భరతనాట్యం, ఇదేంటి కూచిపూడి అన్నీ అనమాట, అన్ని డ్యాన్సులు. ఆఖరికి కాంతారాలో డ్యాన్స్ ఉంటుంది, అది కూడా మొత్తం కలిపి మిక్సింగ్ చేసుకొని బాగా నా ఇష్టం వచ్చినట్టు వేసుకున్నా. 2 సాంగ్లు వేసి డ్యాన్స్ వేసేసా. ఇక తర్వాత పిచ్చి పిచ్చలేండి, మళ్ళీ నేనేదో కళాకారిని అనుకుంటారు, కథాకళి ఈ కూచిపూడి కళాకారిని అనుకున్నారు. నా ఇష్టం వచ్చినట్టు మరి తిన్నది అరగాలి కదా, అరిగిందాకా వేసుకున్నా. ఎందుకంటే మంచి లైఫ్ అండి, ఇంకా నాకెవ్వరు లేరు, ఒంటరిదాన్ని కదా. తర్వాత ఏసీ వేసుకొని మంచి టీవీ పెట్టుకున్నా. మాకు చాలామంది ఉన్నారు కదండి మా యూట్యూబర్స్ అందరూ, మా గిరిజ గారు, సుజాత గారు, మా అక్క భవానీ కుసుమ గారు, తర్వాత జాగృతి గారు, వీళ్ళందరూ కలిసి బాగా మోటివేషన్ స్పీచెస్ భలే బాగా చెప్తారండి చక్కగా. వాళ్ళవన్నీ వింటా ఉంటాయి, ఎందుకంటే ఎప్పుడు అయ్యే వింటా కాబట్టి అవే వస్తుంటాయి నాకు.
బాగా చెప్తారు. ఇంకా వింటా హ్యాపీగా ఎంజాయ్ చేసా. ఈ స్ట్రెస్ ఇవి టెన్షన్స్ అన్నీ పోయినాయి అనమాట. ఇప్పుడైతే నాకు అసలు జుట్టు కూడా ఓడట్లా, బాగుందండి జుట్టు కూడా బాగుంది. మీరు కూడా నాలాగే చేయండి. ఎందుకు నీకు స్ట్రెస్ వచ్చింది ఎందుకు అనేసి మీరు అడగొచ్చు. ఈ మధ్య ఎవరో ఒక అమ్మాయి అండి, నాకు నేనేదో నేపాల్ టూర్కి వెళ్ళినప్పుడు అది ఏంటంటే షార్ట్ పెట్టుకున్న చిన్నదండి, ఒక్క నిమిషం షార్ట్ అనమాట. అది పెట్టుకుంటే ఒక పావు గంట ఇది పెట్టింది అనమాట. ఇంత చాట భారతం పెట్టింది, పావు గంట చాట భారతం పెట్టింది. నేను ఏదో 1.5 నిమిషం పెట్టుకున్నాను అనమాట. ఏదో తమాషాగా పెట్టుకుంటే దానికి పెద్ద పెద్ద కామెంట్లు, పెద్ద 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 మాటలండి, అసలు ఇక చెప్పడానికి లేదు. నేనంట పెంగ్విన్ లాగా నడుస్తానంట, ఇలా ఇలా. ఓ సే చాందిని, నేను పెంగ్వినే కాదే, క్యాట్ వాక్ చేస్తా, డక్ వాక్ చేస్తా, కుక్క వాక్ చేస్తా, కుందేలు వాక్ చేస్తాను, అన్నీ చేస్తా, అలాగే నడుస్తా. ఆఖరికి ఏనుగులాగా కూడా నడుస్తా. ఎందుకంటే నేను ఏనుగుని, ఏనుగులాగా వెళ్తుంటా. నీలాంటి కుక్కలు ఉంటాయే వెనక మురుగుతుంటాయి, అయినా సరే నేను పట్టించుకోను. మా నాన్న అనేవాడు, ఏనుగు చచ్చిపోయినా 1000 వరహాలు, బ్రతికినా 1000 వరహాలని అనేవాడు అనమాట. అలాగే నేను ఏనుగు లాంటి దాన్ని. అంబానీకైనా కష్టాలు ఉండయేమో, అంబానీకైనా స్ట్రెస్ ఇవి టెన్షన్స్ ఉన్నాయేమో, నాకు అవి కూడా లేవు. హ్యాపీ లైఫ్, హ్యాపీ. ఇక కాలు మీద కాలు వేసుకుని దర్జాగా పడుకునే నాది అన్నమాట నా లైఫ్. ఎందుకంటే అంతకుముందు నేను కూడా ఇట్టనే ఏడ్చేదాన్ని, నాకు ఎవరు లేరు, నేను ఒంటరిదాన్ని, అయ్యో అని ఏడ్చేదాన్ని. కానీ ఇప్పుడు నాకు అవన్నీ లేదు. కుసుమ అక్క చెప్పింది, ఎప్పుడో చెప్పింది నాకు, నువ్వు ఒంటరిదానివేంటి, అదృష్టవంతురాలివి అని. అయినా సరే నేను ఏడుచుకుంటూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు తెలిసింది బాగా, నా అంత అదృష్టవంతురాలే లేదండి నిజంగా. మీరు కూడా నాలాగే స్ట్రెస్ మొత్తం పోగొట్టుకోండి. వాళ్ళు వీళ్ళు అంటుంటారు. ఇంకా అమ్మాయి ఎవరో కానీ నాకైతే తెలీదు. అమ్మాయి నేను పెంగ్విన్ లాగా నడుస్తానంట, ఇలా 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 పెంగ్విన్ లాగా నడుస్తానంట. కానీ నేను డక్ లాగా నడిచేది, క్యాట్ వాక్ చేసేది, క్యాట్ లాగా నడిచేది, కుక్కలాగా నడిచేది, కుందేలు లాగా నడిచేది, అవన్నీ చూడాలి అమ్మాయి. అవి కూడా చూసినట్టయితే భలే ఉండేది. కానీ ఈ మధ్య కుందేలులాగా కూడా నడిచాను, దూకాను అనమాట. కాలు ఇరిగి కొట్టుకొని కూర్చున్నా. అలాగా చాలా నడుస్తుంటాను, ఎందుకంటే అన్ని రకాలు వేస్తుంటాను. ఒక్కదాన్ని ఒంటరి లైఫ్, హ్యాపీ లైఫ్. అసలు ఇక నా అంత అదృష్టవంతురాలు లేదు. అలాగే నాకు ఎవ్వరూ లేరు, హ్యాపీ. అందరూ నాకు యూట్యూబ్లోనే ఉన్నారు. ఈ మధ్య మోహన్ గారని ఒక ఆయన నాన్న నన్ను చెల్లి చెల్లి అంటుంటాడు. ఫస్ట్లో మేము కూడా టామ్ అండ్ జెర్రీ లాగా నేను ఏదన్నా చెప్పినా కూడా ఏదో మంచిగా కామెంట్స్ పెట్టేవాడు అనమాట. మంచిగా అంటే అది కోపం రాదు, పెట్టేవాడు. కానీ ఇప్పుడు నన్ను ఎంతో బాగా నా అన్నయ్య, నేను నా చెల్లివమ్మ అనేసి అనేదికే నాకెంతో సంతోషం వేసింది. అలాంటి వాళ్ళు నా బిడ్డలు, నా కొడుకులు, కోడళ్ళు, దేవుడిచ్చిన వాళ్ళండి వాళ్ళందరూ. అలాంటి వాళ్ళందరూ ఉన్నారు. అక్కలు, నా చెల్లెళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉన్నారు. నేను ఒంటరిదాన్ని ఎట్టవుతాను కాదు, అయినా సరే నేను హ్యాపీగా ఉంటాను. నాలాగే స్ట్రెస్, మీరు టెన్షన్స్ ఏమి పెట్టుకోబాకండి. హ్యాపీగా ఉండండి, హ్యాపీ లైఫ్గా ఉండండి. ఎందుకు అన్నీ పెట్టుకొని బీపీలు షుగర్లు ఏమో కానీ జుట్టు మాత్రం పోయిద్ది ఖచ్చితంగా. అలాగా జుట్టు పోగొట్టుకోకుండా చక్కగా అందంగా బాగుండండి. మళ్ళీ గుండె అయిందనుకో విగ్గులు పెట్టుకుంటే అసహ్యంగా ఉంటుంది. అందరికీ నమస్కారం అండి.